zindabad party ఉత్సవాలు చేసుకునేటువంటి తరుణము గత ప్రభుత్వాలు లక్షల కోట్ల రూపాయలు ధనాన్ని అప్పుగా మిగిలిచిపోయినటువంటి సందర్భంలో కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఒక్కొక్క రైతుకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం ఇట్లాంటి తరుణము జీవితంలో మళ్ళీ రాదనే అనుకోవాలా గతంలో వరంగల్లో వరంగల్ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారు ఏదైతే చెప్పారో దాన్ని తూచా తప్పకుండా అమలు చేసి చూపించినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు మా ప్రభుత్వాలు కేంద్రంలో మా ప్రభుత్వం లేకపోయినప్పటికీ రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ కాకపోయినప్పటికీ గతంలో రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్లో ఇచ్చినటువంటి హామీ మేరకు ఎట్లాగైనా సరే ఎట్లాంటి పరిస్థితులు అయినా ఈ రైతాంగానికి న్యాయం చేయాలనే భావనతో రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం చాలా సంతోషకరమైన విషయం అందుకే ఈరోజు శుభ సందర్భాన్ని పురస్కరించుకొని మేము ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం గత పది సంవత్సరాల నుంచి ధరణి ద్వారా ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి రైతాంగానికి ధరణి ద్వారా ఉన్నటువంటి సమస్యలు దూరం చేద్దామనే భావనతో పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ప్రతి మండలానికి కూడా రివ్యూలు పెట్టి కలెక్టర్ గారిని కూడా తీసుకొచ్చి ప్రజల యొక్క సమస్యల్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి ధరణిలో కొత్త మాట్యూల్స్ ఇంట్రడ్యూస్ చేసి నాకు తెలిసి గత ఇంకొక పదిహేను ఇరవై రోజుల్లో ధరణిలో ప్రతి ఒక్క సమస్యను కూడా క్లియర్ చేస్తారనే ఆశాభావంతో ఉన్నామని చెప్పి తెలియజేస్తాం పేరు సందీప్ పెద్దమౌని గ్రామం ఉదన్ మండలం జిల్లా నిజామాబాద్ నేను రైతుని ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇటువంటి ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ గత ఏ ప్రభుత్వము చేయలేదు ఈ రుణమాఫీ చేస్తున్నందుకు కానీ ప్రజల ప్రజలు మరియు రైతుల ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఈ రైతు భరోసా ఏదైతే ఉందో రైతుల ప్రభుత్వానికి కోరుతున్నాను జిల్లా ఎడపల్లి మండలం జైతాపూర్ గ్రామం నా పేరు మదన్ భాస్కర్ రావు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రుణమాఫీ చేస్తానని మాటిచ్చి ఇప్పుడు అమలు చేస్తున్నందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తాం